పాయసాన్నము కన్నను పాల కన్నా, జున్ను గడ్డల కన్నను వెన్న కన్నా, కమ్మనైనట్టి నా భాష అమ్మ భాష, తేనె విరజిమ్ము నా భాష తెలుగు భాష. నమస్కారం. పద్య పరిమళం ఛానల్కి స్వాగతం. మిత్రులారా, శ్రీ విశ్వవిజ్ఞాన విద్యా ఆధ్యాత్మిక పీఠం పిఠాపురం ఐదు వందల సంవత్సరముల చరిత్ర కలిగిన ఆధ్యాత్మిక పీఠం. ఈ విజ్ఞాన విద్యాపీఠం షష్ఠ పీఠాధిపతిగా శ్రీ ఉమర్ ఆలీషా గారు పంతొమ్మిది వందల ఇరవై ఎనిమిది నుండి పంతొమ్మిది వందల నలభై ఐదు వరకు ఉన్నారు. శ్రీ ఉమర్ ఆలీషా వారు బహుభాషా పండితులు. సంస్కృతం, తెలుగు, పార్సీ, అరబ్బీ భాషలలో వీరు కవిత్వం చెప్పినారు. వీరు రాయని తెలుగు సాహితీ ప్రక్రియ లేదు అంటే అతిశయోక్తి కాదు మిత్రులారా. నాటకం, నవల, పద్యకావ్యాలు, కథలు, కవితలు, గేయాలు, పద్య శతకాలు సుమారు యాభై వరకు కలవు. ఇవి వారణాసిలోని జంగంవారి మఠం పురాతన గ్రంథాలయంలోను, లండన్ మహానగరంలోని బ్రిటిష్ మహాగ్రంథ భాండాగారంలోనూ లభ్యమవుతున్నాయి. వీరి మునిమనవడు డాక్టర్ శ్రీ ఉమర్ ఆలీషా గారు నవమ పీఠాధిపతిగా నేడు వారి సాహిత్యాన్ని ఉమర్ ఆలీషా గ్రంథమండలి పేరున ముద్రితం చేస్తున్నారు. అంతేకాకుండా ఈ సాహిత్యాన్ని దృశ్య శ్రవణ మాధ్యమాల ద్వారా ప్రచారం చేస్తున్నారు. అందులో భాగంగా పద్యపరిమళం ఛానల్ ద్వారా ఉమర్ ఆలీషా గారి సాహిత్యాన్ని తెలుగు భాషాభిమానులకు అందించుటకు అనుమతి ఇచ్చినందుకు వారికి ప్రత్యేక కృతజ్ఞతాభివందనములు తెలియజేసుకుంటున్నాను. ఇప్పుడు ఉమర్ ఆలీషా గారి చక్కని పద్యాలను విందాం. శ్రీ శుభాకార మహనీయ సేవ్య దివ్య భవ్య కళ్యాణ గుణ కరుణావ్యయుండవు ఆదిదేవుండవఖిల లోకైకుడీవే కలుషగత వేషభూష ఆఖైలలీష. దివ్యశక్తి ప్రకాశమే ఆకారముగా గలవాడవు, మహనీయుడవు, మనోజ్ఞము సౌమ్యమై సేవింపదగినవాడవు, కళ్యాణ గుణములు గలవాడవు, కరుణాసముద్రుడవు, శాశ్వతుడవు, అఖిల లోకములకు ఒక్కడివే అయిన ఆదిదేవుడవు నీవే. ఓ పాపరహిత పరమపురుష ఆఖైలలి సద్గురుస్వామి. దివ్యశక్తి ప్రకాశమే సద్గురు స్వరూపముగా శోభించగా ఘనాఘన సుందరము, మనోజ్ఞము, సౌమ్య శుభకర గుణములు గలవానిగా కీర్తించుచు సమస్త లోకములను పాలించు ప్రభువుగా ఆరాధించుచు అనుగ్రహమునకై అర్థించుచూ చేసిన ఈ ప్రార్థన శిష్ట ఆచార సంప్రదాయమును పాటిస్తూ చేసిన ప్రార్థనయే గాని వేరు కాదు. తలచిన కార్యము నెరవేరవలెనన్న ప్రయత్నము, కాలము, దైవానుగ్రహమను ఈ మూడును అనుకూలించవలెననేడి దివ్య సంకల్పము చేత గ్రంథ ఆరంభమునందు మంగళాచరణము చేయుట ఒక శిష్ట ఆచార సంప్రదాయము. మంగళాచరణము ద్వారా పరమాత్మ స్వరూపమై భాసించుచు సకల ప్రపంచము తానై నిండి భౌతిక అభౌతిక ప్రౌఢిని రూఢమైన శక్తిని సంప్రాప్తింపజేయు శక్తివంతుడైన సద్గురుదేవులను ప్రార్థించుట చేత తాము చేపట్టిన కార్యము నిర్విఘ్నముగా కొనసాగవలయునన్నదే అందులోని అంతరార్థము. అవధరింపుము బ్రహ్మ జీవాత్మ జగమునీశ్వరాకాశ మాయల నిర్ణయించు శతకరత్నంబు రచయింతు శ్రద్ధతోడ కలుషగత వేషభూష ఆఖైలలీష. పరమాత్మ, జీవాత్మ, ప్రపంచము, ఈశ్వరుడు, ఆకాశము, మాయా అనువాని యథార్థ స్వరూపములను శ్రద్ధతో నిర్ణయించి నిశ్చయించి వ్రాయుచున్న ఈ శతకరత్నమును స్వీకరింపుము. మహాతత్వవేత్త అయిన ఈ కవి ఈ గ్రంథ ప్రథమ ముద్రణ పీఠికయందు ఈశ్వరతత్వాన్ని సంపూర్ణంగా తెలియజేయు గ్రంథముకటి రచింపుమన్న ఆనాటి పండితుల కోరిక మేరకు అనేకులకు సులభముగా అవగతము కాని పరమాత్మ సంబంధ విశేష జ్ఞానమును బ్రహ్మ విద్యా విలాసమను పేర రచించినట్లు తెలియజేసినారు. ఈ గ్రంథమున జీవునకు ఈశ్వర పరిణామము కలుగజేసడి క్రమమును తెలుపు విషయమును వివరించి సద్గురు అనుగ్రహమున సాధకుడైన శిష్యుని హృదయ సీమలో గోచరించు భౌతిక అభౌతిక దృశ్య జగత్తులలోని అభౌతిక రహస్యములను అవగాహన చేసుకొనవలసిన ప్రయోజనమును గుర్తించి భక్తి శ్రద్ధ దీక్షలతో సాగించిన శ్రవణ మనన నిధిధ్యాసనములు బ్రహ్మజ్ఞానమునకు సంబంధించినవి కావున అట్టి బ్రహ్మతత్వ రహస్యములను విశ్లేషించి విమర్శించి అవగతమునర్చుకొనగలిగిన అధికారిగా తన శిష్యులను మార్చగలందులకు బ్రహ్మ, జీవాత్మ, జగత్తు, ఈశ్వరుడు, ఆకాశము, మాయల యథార్థ స్వరూపమును ఉన్నది ఉన్నట్లుగా తెలియజేయడమైనది. నిశ్చలంబై ఒక్కటై నిత్య సత్య నిష్కళానంద నిష్క్రియ నిర్గుణంబుయైన బ్రహ్మం బహంబని అలరు మున్ను కలుషగత వేషభూష ఆఖైలలీష. ఏకరూపమై స్థిరమై ఎల్లకాలములయందుండు సత్యమై చెప్పరానంత ఆనందమై ఏ క్రియలు గుణముల పరిధులు లేని ఆ పరబ్రహ్మమే సృష్టికి పూర్వము నుండి నేను అని అలరారుచున్నది. సృష్టికి పూర్వము శుద్ధ బ్రహ్మమైన పరబ్రహ్మము పూర్ణము, నిశ్చలము, నిర్గుణము, తేజోవంతమని అవతారులు, ఋషులు, సద్గురువులచే ప్రకటింపబడినది.